హాయ్ ఫ్రెండ్స్, త్రివేణి సంగమం, స్వర్ణముఖి నది, కళ్యాణ్ నది, భీమ నది, ఈ మూడు నదుల సంగమంగా ఉన్న నదీ తీరంలో వెలసిన ఈ ఆలయము అగస్తీశ్వరుడ ఆలయము. దీన్నే తొండవాడ, రుద్రపాదాలు లేక ముక్కోటి అని కూడా ఈ పుణ్యక్షేత్రాన్ని అన్ పిలుస్తారండి. ఈ ఆలయము విజయనగర చక్రవర్తులు నిర్మించారు. ఇక్కడ పార్వతీ పరమేశ్వరులు శ్రీ ఆనందవల్లి సమేత అగస్తేశ్వరుడుగా పిలువబడుతూ పూజలు అందుకుంటున్నారు. ఈ ఆలయంలో ఇంకా ముఖ్య విశేషం ఏమంటే ఒకే శిల్పంలో ఒక పక్కన శివుడు, ఒక పక్కన వెంకటేశ్వర స్వామి ఉన్నారండి. చాలా విశాలమైన ఆలయము. ఇది కార్తీక మాసం అయినందువలన మన మన అందరూ మన వాళ్ళందరూ దీపాలు పెడుతున్నారండి ఎక్కడ చూసినా. ఈ ఆలయంలో చాలా పాత పురాతనమైనటువంటి వృక్షాలు ఉన్నాయి. ఉసిరిక చెట్టు, మారేడు చెట్టు, ఈ చెట్ల కింద అంతా చాలామంది దీపాలు పెడతా ఉన్నారండి. ఈరోజే ఇది టెంపుల్ ఎంట్రన్స్ అండి. ఎక్కడ చూసినా మహిళలందరూ దీపాలు పెడుతున్నారు. ఇది టెంపుల్ ఎంట్రన్స్ అండి. ఇది ఉసిరి చెట్టు కింద మేము కూడా దీపాలు పెట్టాము. పక్కన మారేడు చెట్టు కూడా ఉంది. బాగా రష్ ఉన్నారండి. కార్తీక మాసం అయినందువలన బాగా రష్ ఉన్నారు. చాలా పురాతనమైన శివాలయము అగస్తీశ్వర ఆలయము. ఫ్రెండ్స్, తిరుపతికి వచ్చినప్పుడు మీరు ఈ టెంపుల్ విజిట్ చేయండి. ఆల్మోస్ట్ తిరుపతి తొండవాడ కలిసిపోయిందండి. ఆటోలు ఉన్నాయి. చాలా ప్రసిద్ధిగాంచిన శివాలయము. ఫ్రెండ్స్, తప్పకుండా విజిట్ చేయండి. ఇక్కడ బయట ఒక అగస్తీశ్వర స్వామి ప్రతిష్ఠించిన ఇంకొక శివలింగం కూడా ఉందండి. ఇక్కడ మనమే అభిషేకం చేసుకోవచ్చు. చూడండి ఫ్రెండ్స్, ఎంత పెద్ద పెద్ద చెట్లు ఉన్నాయో. ఇది ఉసిరిక చెట్టు, మారేడు చెట్టు. లోపల చాలా ప్రశాంతంగా చాలా బాగుంటుందండి ఆలయం. పురాతనమైన ఆలయము, చాలా బాగుంటుంది. పుష్కరిణి ఉంది. ఫ్రెండ్స్, తప్పకుండా ఒకసారి విజిట్ చేయండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.